అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కన్యా రాశి వారికి జూలై 2వ తేదీన బుధవారం నాడు మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోండి. మీ జీవితంలో రేపటి రోజున వచ్చేటువంటి మార్పు చేర్పులు, అలాగే ఒక స్త్రీ ద్వారా మీ జీవితం ఎలా మలుపు తిరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోబోతున్నామండి. ఇక వీరి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారు నిజంగా చాలా మంచి గుణాలు ఉన్నాయి. ఈ రాశి వారిలో చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల మీకు కొంచెం శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. అయితే వీరికి యాటిట్యూడ్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుందండి. ఒకరు చెప్పింది అసలు చేయరు. ఇక వీరు ఏది చేయాలనిపిస్తే అది చేస్తారు. వీరు తప్పు లేకపోతే ఎంత పెద్ద వారికైనా సరే అసలు బయటపడరు, అలాగే భయపడరు. వీరు నమ్ముకున్న వారి కోసం మీ ప్రాణమైనా కూడా ఇస్తారు. ఇక జీవితంలో ఏదైనా సాధించాలనేటువంటి గొప్ప సంకల్పం కూడా వీరికి నిండుగా ఉంటుంది. దానికోసం మీరు ఎంతో కష్టపడతారు. అలాగే వీరు కొందరిని నమ్మడం వల్ల మోసపోతుంటారు. అయినా కూడా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఇక అలాగే ఈ రాశి వారు ఏంటంటే ఎప్పుడు కూడా ఏదో ఒక కొత్త కొత్త ఆలోచనలతో మంచి పనులు చేయాలని చెప్పి చూస్తుంటారు. అలాగే ఏ పని చేసినా కూడా మంచి లాభాలు వస్తుంటాయి. వీరికి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రాశి వారికి ఏంటంటే ఏదైనా కానీ ఒక కొత్త పనిని ప్రారంభిస్తే తప్పకుండా ఆ పనిలో విజయాన్ని కూడా సాధిస్తారు. అలాగే ఇప్పటి వరకు వీరికి గతంతో పోల్చుకుంటే ఎన్నో కష్టాలు బాధలని అనుభవించిన వారు కూడా ఈ రాశి వారు చాలామంది ఎక్కువగా ఉన్నారు. అలాగే వీరికి ఆవేశం కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఆవేశం వచ్చినప్పటికీ కూడా ఆ ఆవేశాన్ని కొంచెం నిగ్రహించుకునేటువంటి ధైర్యం కూడా ఉంటుంది. అలాగే వీరి ఆవేశం వల్ల ఒక్కొక్కసారి దైవాన్ని కూడా నిందిస్తారు. అసలు దైవం అనేది లేదు, నాకెందుకు ఇలా జరుగుతుంది, నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని చెప్పి బాధపడుతుంటారు. కానీ ఆ దైవం ఎప్పుడు కూడా వీరికి తోడుగా ఉంటుంది. వీరిని ఎప్పుడు కూడా కాపాడుతూ రక్షిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు మీరు ఎన్నో సమస్యల నుండి అలాగే ఎన్నో సమాధానం నుండి సమాధానాలు కూడా బయటపడినటువంటి దాఖలా లేకపోలేదు. అలాగే ఎన్నో ప్రమాదాల నుండి బయటపడ్డారు. ఈ రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని పట్టుదలతో చేసినా కానీ దాన్ని చాలా చక్కగా సమర్థవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తుంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఏంటంటే ఒక దేవత వల్ల ఒక అద్భుతమైనటువంటి అదృష్టం అనేది కనబడుతుందండి. ఆ దేవత మీ జీవితంలో ఎన్నో అద్భుతాలను కూడా కురిపించబోతుంది. అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చేలా చేస్తుంది. ఇక మీరు ఊహించినటువంటి ధనలాభాలు కూడా మీకు కలుగుతాయని చెప్పుకోవాలి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీకు లభిస్తుంది. అలాగే మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. గతంలో పెట్టినటువంటి ఏదైనా పెట్టుబడుల నుండి కూడా మీకు మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీ కుటుంబంలో మీ వల్ల అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అలాగే ఒక దేవత వలన మీరు చాలా ఆనందంగా ఉంటారు, అదృష్టాన్ని పొందబోతున్నారని చెప్పాం కదా. ఆ దేవతతో తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ ఆ దేవత ఎవరు, మీపై ఆ దేవత కరుణా కటాక్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మీరు చేయాల్సినటువంటి పనులేంటి, ఆ దేవత ఎవరని తెలుసుకొని మీరు ఆమెకు ఆచరించవలసినటువంటి నియమాలు ఇవన్నీ కూడా తెలుసుకోండి. ఎందుకంటే ఒక దైవశక్తి అనేది పలానా రాశి పైన ఆమె యొక్క కరుణా కటాక్షాలు కురిపిస్తుందంటే మనం కూడా ఆమెను తెలుసుకున్న తర్వాత ఊరికే ఉండడం అంత మంచిది కాదు కదా. మనం కూడా చిన్న దీపం పెట్టడము, లేదంటే ఆమె నామస్మరణ చేసుకోవడం, లేదంటే ఇంట్లో వీలుంటే పూజ చేసుకోవడం, దీపం నైవేద్యాలు సమర్పించడము, ఇలాంటివన్నీ చేయడం వల్ల మనకు ఆ దేవి యొక్క అనుగ్రహం లేదంటే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మరింత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తెలిసిన తర్వాత కూడా పట్టి పట్టనట్లు ఉండడం వల్ల మనకు ఏంటంటే వచ్చేటువంటి మంచి అవకాశాలు కానీ అదృష్టం కానీ మనం జారవిడ్చుకున్న వాళ్ళం అవుతాం. అదే ముందుగా మనకి ఏదైనా దైవం యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉందని చెప్పి తెలుసుకున్నప్పుడు, లేదంటే ఎవరో ఒకరి ద్వారా తెలిసినప్పుడు మనం ఏంటంటే మనం పెద్దగా అంగువ ఆర్భాటాలతో పూజలు చేయాల్సినటువంటి అవసరం లేదండి. చక్కగా ఏంటంటే మనకు ఉన్నంతలోనే మనం ఏదో ఒకటి దైవనామ స్మరణ చేసుకోవడం అంటే ఉన్నంతలోనే మనం చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోవడం, దీపం పెట్టుకోవడం చాలా అద్భుతంగా మనకు ఒక మంచి లాభాలను తెచ్చిపెట్టే విధంగా మన జీవితం మారిపోతుంది. మనకు వచ్చేటువంటి ఆటంకాలు కూడా తొలగిపోతాయి. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు కొంచెం అనుకూలంగా కొంచెం ప్రతికూలంగా ఉందని చెప్పుకోవచ్చు. విద్యారంగానికి సంబంధించిన వారికి చాలా అద్భుతంగా ఉంటుంది రేపటి రోజున. అలాగే వైద్యపరంగా, వ్యాపార పరంగా కూడా చాలా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే సాంకేతిక రంగాల వారికి కూడా, కళాత్మక సాంకేతిక రంగాల వారికి కూడా రేపటి రోజున మంచి పాజిటివ్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి పనులు సక్రమంగా సజావుగా సాగుతాయి. మీరు మీ పనుల్లో డిఫెండ్ అయి ఉంటారు. అలాగే సకాలంలో రేపటి రోజున మీ పని పూర్తి చేస్తారు. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనిని కూడా శ్రద్ధ పెట్టి చక్కగా రేపటి రోజున పెండింగ్లో ఉన్నటువంటి పనిని కూడా సకాలంలో పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ పరంగా ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కూడా ఒక కొలికి వస్తాయి. కుటుంబ పరంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య కూడా రేపటి రోజున మీకు మంచి ఏదో ఒక విధంగా మంచి లాభాలు రావడం వల్ల కాస్తైనా మీరు రిలాక్స్ అవ్వడానికి ఉపయోగపడుతుందన్నమాట. అలాగే మీలో ఉన్నటువంటి ఒత్తిడిని అధికంగా ఎక్కువగా పెంచుకునేందుకు ఆలోచనలు మీకు ఎక్కువగా అంటే మిమ్మల్ని పాడు చేసే విధంగా కొన్ని ఆలోచనలు అయితే మీకు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆలోచనలు పక్కన పెట్టేసి మనసును కొంచెం నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకునేందుకు యోగా లాంటివి చేసుకోవడం, లేదా ఇంట్లో దీపారాధన చేసుకోవడం, దైవనామస్మరణ చేసుకోవడం, మీ ఇష్ట దైవనామస్మరణ చేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. కాబట్టి ఎక్కువగా ఏ పనైనా కానీ మనకు జరిగింది జరగలేదని అనవసరం. మనకి ఏదైనా రాసి పెట్టుంటే మన వరకు వచ్చేస్తుంది. కాబట్టి మనం ఎక్కువగా ఆలోచించడం వల్ల మనకి ఏది కూడా అయ్యో ఇది అవ్వలేదు అవ్వలేదని చెప్పి మనం ఎక్కువగా నిరాశకు గురైనట్టున్నాం అనుకోండి, దానివల్ల మన అనారోగ్యం కూడా పాడైపోవడమే కాకుండా మనకు అదే ధ్యాస మీద ఉండడం వల్ల మన ఆలోచనలన్నీ కూడా పూర్తిగా మారిపోతాయి. కాబట్టి మనం ఎంత కంట్రోల్గా మన ఆలోచనలు పెట్టుకోగలిగితే మనకు మనశ్శాంతి కూడా అప్పుడే ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ పనిని పక్కన పెట్టేసి ఆ పని ఎందుకు జరగటం లేదని చెప్పేసి దాని మీద ఏకాగ్రత చూపించడమే కానీ అనవసరంగా ఆలోచన చేసుకోకండి. ఈరోజు అవ్వలేదు అవ్వలేదని అనుకుంటే అవ్వదండి. ఏదైనా కానీ చేస్తూ ఉండడం వల్ల ఏంటంటే ఏదో ఒక రోజు మీ రోజు కాకపోయినా కొంచెం ఆలస్యమైన సరే మంచి గమ్యానికి అయితే భగవంతుడు మనల్ని దారి చూపిస్తాడనమాట. ఏ కష్టం కూడా ఈ భూమి మీద మనం చేసినటువంటి కష్టం కానీ మంచి పని కానీ వృధాగా పోదనమాట. కాబట్టి ఏదైనా మంచి పని చేసినా అది మరలా తిరిగి మనల్ని ఏదో ఒక విధంగా ప్రతిఫలం అయితే మనకు తప్పకుండా ఇస్తుంది. అంతే విధంగా చెడు కర్మ చేసినా కూడా అంతేనండి. ఎందుకంటే పూర్వజన్మ కొన్ని చెడు కర్మలు తెలిసినట్టు తెలియనట్టు పాపపుణ్యాలు ఇవన్నీ కూడా మన జన్మలు అనుభవించడం వల్ల కొన్ని తారసపడడం జరుగుతుంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే మనకి ఇప్పుడు ఏంటంటే అంతా మారిపోయింది. ఈ జన్మలో అనుభవించాల్సిన పాపపుణ్యాలన్నీ కూడా ఈ జన్మలో అనుభవిస్తున్నాం. చాలా వరకు చూసుకున్నట్లయితే ఏ కష్టానికి మనం ఒక కష్టం తలపెడితే మనకి ఏదో ఒక విధంగా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మంచి చేస్తే మంచి జరుగుతుంది. కాబట్టి రేపటి రోజున మీకు మేలు చేసినట్టు మంచి పనులు ఉంటాయి కదా. ఏదో ఒక సందర్భంలో మీరు ఎవరికో ఒకరు సహాయం చేయడమో లేదంటే మాట సహాయం చేయడం కానీ ఏదో ఒక విధంగా చేసిన సహాయము మిమ్మల్ని వెతుక్కుంటూ మీకు ఏదో ఒక విధంగా ఉపయోగపడే విధంగా అయితే ఒక మంచి సహాయం అయితే ఏదో ఒక వ్యక్తి ద్వారా మీకు అందేలాగా ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మీకు మీద ఒక దైవం యొక్క అనుగ్రహం అనేది ఉంది చెప్పాం కాబట్టి దుర్గాదేవి అనుగ్రహం అనేది రాశిపరపైన ఎక్కువగా ఉంటుంది. దుర్గాదేవి ఆరాధన చేసుకుంటే, దుర్గాదేవి నామస్మరణ చేసుకుని అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అమావాస్య పౌర్ణమి రోజులలో లేదంటే ఈ యొక్క మంగళవారం, ఆదివారం ఇటువంటి రోజులలో కూడా అమ్మవారికి సంబంధించి చక్కగా పూజ చేసుకోండి. ఇంట్లో నిమ్మకాయల మాల అమ్మవారికి సమర్పించడం, గుళ్ళోనైనా సరే అమ్మవారికి సమర్పించడం, లేదంటే వడి బియ్యాన్ని అమ్మవారికి మీ పేరు మీద అమ్మవారికి ఇవ్వడం, ఇలాంటివి చేయడం వల్ల మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ పైన సంపూర్ణంగా ఉంటుంది. అంతేకాకుండా అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు ఇటువంటివన్నీ కూడా చదువుకోండి. దేవి ఖడ్గమాల సూత్రం పఠించండి. మీ మనసు కాకుండా మీరు ఎంత ప్రశాంతంగా ఉంటారో, మీ పనులు ఎంత ప్రశాంతంగా సాగుతాయో మీరు చూస్తారు, ఆశ్చర్యపోతారు. నిజంగా మనం ఏర్పరచుకున్నటువంటి నమ్మకం అంత బలంగా ఉంటుందండి. ఒక మనిషి మీద ఏర్పరచుకున్నటువంటి బలం నమ్మకంటే కూడా అమ్మ మీద ఏర్పరచుకున్న నమ్మకం అనేది మనకు ఎక్కువ రేట్లు అనేది మనకు లాభాన్ని కలిగించేలాగా చేస్తుంది. మన మనసు లేదంటే మనకి ఇచ్చినటువంటి ఆ యొక్క భగవంతుడు ఇచ్చినటువంటి సమయం కానీ ఏది వృధా కాకుండా మనం చేసేటువంటి ప్రతి పనిని కూడా దైవం పాదాల వద్ద ఉంచేసి మన పనిని మనం ధర్మబద్ధంగా ఈరోజు చేసుకుంటామో అప్పుడు మనకు వచ్చేటువంటి అవకాశాలన్నీ కూడా అంతే చక్కగా ఉంటాయన్నమాట. ఈరోజు ఒక అవకాశం వచ్చింది, పోతే పోనివ్వండి, తర్వాత మంచి అవకాశాలు భగవంతుడు సృష్టించి మన కోసం ఇస్తాడు. ఎందుకంటే మనం చేసేటువంటి పనులు మంచివై మనం ధర్మ మార్గంలో నడుచుకుంటూ ఉన్నప్పుడు భగవంతుడి యొక్క సహకారం ప్రతి ఒక్కరికి లభిస్తుంది. కాబట్టి ఈ విధంగా రేపటి రోజున మీకు అన్నీ కూడా అనుకూలంగా కనిపిస్తున్నాయి. కొంతమేర ప్రతికూలంగా అంటే ఇంట్లో కుటుంబ పరంగా ఆర్థికపరమైన సమస్యలు కొలికి వస్తాయి. కానీ కొంచెం చిన్నవాటి అనారోగ్య సమస్యలు, పెద్దవారు ఉంటే వాళ్ళ అనారోగ్యం దెబ్బతినడం కానీ, లేదంటే ఏదైనా ఒక ప్రయాణాల్లో కొంచెం అవకతవకలు చిన్న చిన్న ఏదన్నా మీరు తెలుసుకోకుండా, ఎదుటి వ్యక్తిని తెలుసుకోకుండా మీ ప్రయాణాలు సాగించినా కూడా అనవసరంగా ఆలోచన గురి కావడం కానీ ఇలాంటివి జరగకుండా చూసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే మధ్యవర్తిత్వం వల్ల కూడా మీరు మధ్యవర్తిత్వం షూరిటీ సంతకాలు కానీ ఎవరికైనా మధ్యవర్తిత్వం కానీ ఉండి డబ్బులు ఇచ్చేసేటువంటి సిచ్యువేషన్స్ మీ మీదకి తెచ్చుకోకండి. ఇటువంటి వాటిలో కూడా మీరు కొన్ని మీరు కొంచెం అనవసరంగా తలనొప్పులు మీకు మీరు తెచ్చుకోకండి. నమ్మండి జనాలే, కానీ అతిగా విపరీతంగా నమ్మేసి వారికి లేనిపోని షూరిటీ సంతకాలు పెట్టడం, మధ్యవర్తిత్వ హామీలు ఇవ్వడం ఇలాంటివి మానుకొని. అలాగే ఎవరికైనా పేదవారికి సహాయం చేస్తారు అంతవరకు మంచిదే, కానీ ఎవరో ముక్కు ముఖం తెలియని వారికి కూడా మీరు ఎంతవరకు వీలైతే అంతవరకు ఉండండి. కానీ అందరూ కూడా మా వాళ్ళని చెప్పుకొని పూసుకోకండి. చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి తప్పకుండా తెలుసుకోండి. మరి ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ యొక్క కన్యా రాశి వారికి జాతక ఫలితాలు అయితే ఉన్నాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.